Welcome to Padmaja Reddy Kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ పెసరట్టు ఉప్మా. రాత్రి ఈ పెసరట్టు కోసం పెసలు నానబెట్టేసానండి. ఈ పెసలు ఇదిగోండి, బియ్యం కూడా నానబెట్టుకున్నాము. ఎలాగంటే కొలతలు, ఈ కప్పు నిండా పెసలు తీసుకున్నాను. ఇందులో పావు కప్పు బియ్యం, ఈ రెండు రాత్రే నానబెట్టి పెట్టుకున్నాను. అప్పుడే ఒకసారి కడిగేసి నీళ్లు నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒక 4-5 సార్లు కడిగి పెట్టుకున్నాను, ఎందుకంటే దుమ్ము ధూళి లేకుండా. ఇప్పుడు దీన్ని మనం బాగా నాని కాబట్టి బియ్యం పెసలు ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసి మిక్సీ పట్టేస్తానండి. హాఫ్ హాఫ్ వేసుకుంటే మనకి బాగా మెదుగుతాయి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అండి, చాలా బాగుంటుంది పసుపు వేసుకుంటే. దీనికి తగినంత ఉప్పు వేసేసుకొని మనం మిక్సీకి పట్టేస్తాము. ముందుగా ఉప్మా రెడీ చేసి పెట్టుకుందామండి. ఇట్టా పెసరపిండి రెడీ చేసి పెట్టాను పక్కన. ఇప్పుడు ఉప్మా రెడీ చేసేసుకుందాము. అందుకు ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టాను. ఇందులో ఒక్క చిన్న గంటితో ఆయిల్ అండి, ఒక్క గంటి ఆయిల్. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను నెయ్యి వేస్తామండి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది ఉప్మా. ఇప్పుడు ఈ పోపు సామాన్ వేసుకోవాలి మనం. ఇప్పుడు దీనిలో ఆవాలు కొంచెం చిటపట్లాన్ని ఇచ్చేసి, ఇప్పుడు పచ్చెనగపప్పు కొద్దిగా, కొంచెం మినప్పప్పు, జీలకర్ర కొంచెం వేగనిస్తాను. పోపు వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్నాను కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి సన్నగా. ఎందుకంటేనండి ఇప్పుడు మనం దీన్ని పెసరట్లో పెట్టుకోవాలంటే మళ్ళీ పొడుగు పొడుగ్గా దాన్ని ముక్కలు వేసామంటే బాగుండదు. వేసేసాను. అల్లం కూడా కొంచెం ముక్కలు చేసేసాను. ఒక 2 రెమ్మలు కరివేపాకు కొంచెం బాగా కలిపేస్తానండి. పోపు బాగా వేగిందండి. ఇప్పుడు ఇందులో మనం నీళ్ళండి, ఈ గ్లాస్తోనే నేను రవ్వ తీసుకున్నాను, గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ. దీనికి ఒక్క గ్లాస్ రవ్వకి 3 గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. ఇవి బాగా మసాలనివ్వాల. ఇప్పుడు ఈ పోపు నీళ్లు పోస్తున్నాం కదండి, దీంతో తగినంత ఉప్పు కొంచెం వేసుకోవడం. సాల్ట్ వేసిన తర్వాత మూత పెట్టి పెడతారండి. ఈ నీళ్ళని ఈ నీళ్ళు కొంచెం మసలాలి బాగా. నీళ్లు బాగా తెరలేయండి. ఇప్పుడు ఇందులో చూడండి, బాగా హైలో పెట్టి తెల్లబెట్టాము. ఇప్పుడు దీనిలో ఒక గ్లాస్ ఉప్పు, ఒక గ్లాస్ రవ్వ అనుకున్నాం కదా, అలా కొద్ది కొద్దిగా వేసుకుంటా ఉండగట్టకుండా మనం కలిపేసుకోవాలండి. ఉండగట్టనీయకూడదు. కొద్ది కొద్దిగా వేసుకుంటే ఉండగట్టదు. అలా కలిపేయాలండి మొత్తం. బాగా ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకోవాలండి. ఇలా ఒక 5 నిమిషాలు ఉడకబెట్టామంటే మనకి బాగా దగ్గరగా ఉడికిపోద్దండి. ఇప్పుడు ఉప్మా దగ్గరగా వచ్చేసింది చూడండి, ఉడికింది. ఇప్పుడు మనం పెసరట్టు ఉప్మాలోకి ఉప్మా రెడీ చేసుకున్నాం. ఇప్పుడు పెసరట్టు చేసుకుందాం. పెసరట్టులోకి అండి ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి కొంచెం అల్లం టేస్ట్గా ఉంటుందని, దీంతో కొంచెం జీలకర్ర అండి సరిపోద్ది. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా దగ్గరగా ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుంటే ఆనేక పెసరట్లోకి మనకి బాగా టేస్ట్గా ఉంటుందండి. ఇలా కలిపి పెట్టుకుంటాను. ఇప్పుడు స్టవ్ పైన ఇది దోశ రేకు పెట్టానండి. ఇప్పుడు పెసరట్టుకి రెడీ చేసుకుంటున్నామండి. చూడండి, ఇది ఈ రకంగా కలుపుకోండి. కొంచెం దోశ పిండి కన్నా కొంచెం చిక్కగా, అంతే, ఇంకేం లేదండి. ఇలా పిండిని మిక్సీకి వేసి చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దోశ రేకు కాలిందండి, బాగా వేడెక్కింది. ఇప్పుడు ఇందులో వేసి కొంచెం పల్చగా ఇలా బాగా మనకు రేగు ఎంత ఉందో అంత అలాగా రుద్దేయండి. ఇలా రుద్దేసినాక ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్నాం కదండి ఇవన్నీ, ఈ ముక్కల్ని అలా చల్లేసుకోవాలి. అందుకే బాగా మిక్స్ చేసి పెట్టుకుంది ముందుగానే. ఇప్పుడు ఆయిల్ అండి, కొంచెం మనకి దీనికి సరిపడినంత ఆయిల్ మనకు అర్థమైపోద్ది. వేసేసుకున్నామంటే ఇవి బాగా వేసేసుకుందామండి. ఇవి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ అండి మనకి. చూడండి, ఇలా పెసరట్టు మీద ఉల్లిపాయలన్నీ బాగా ఉడికాయండి. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఉప్మాని. ఇలా ఉప్మా పెసరట్టు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి.
ఇలా కొంచెం సేపు ఇలా ఉంచేసామంటే బాగా టేస్ట్గా వస్తుంది. రెండో వైపుకి కూడా అండి ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసిన దాన్ని ఇలా తిప్పేసుకున్నాం అనుకోండి, అంతే. ఇప్పుడు మనకి ఉప్మా పెసరట్టు రెడీ అయిపోయిందండి. ఇంతేనండి. స్టవ్ ఆఫ్ చేస్తాను, మిగతా అన్ని తర్వాత చేసుకుంటాను. పెసరట్టు ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇందులోకి మేమైతే వేరుశనగ పప్పుల పచ్చడి గట్టిగా వేసి పెట్టుకున్నామండి. కావాల్సిన వాళ్ళు ఏంటంటే టమాటా పచ్చడి కానీ అల్లం చట్నీ కానీ అన్నీ బాగానే ఉంటాయి దీంతోకి. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.